హాయ్ ఫ్రెండ్స్, చూడండి ఇక్కడ బోరుబండ అనే ఊర్లో కొండ మీదకి వచ్చాను ఫ్రెండ్స్. ఇది ఇక్కడ మంచి రాళ్ళు దొరుకుతున్నాయి అమ్మ అని చెప్పారు, అందుకే ఇక్కడికి వచ్చి ఎతుకుతున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎటు చూసిన క్వార్ట్జ్, కానీ షైనింగ్ కూడా భలే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇలాంటి చోట్ల ఏదైనా దొరుకుతుందేమో అని వచ్చాను ఫ్రెండ్స్ నేను. చూడండి చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా చూడండి ఫ్రెండ్స్. చూడండి ఇది బాగుంది ఫ్రెండ్స్, ఇది తీసుకుంటాను నేను, బాగుంటాయి కాబట్టి. ఫ్రెండ్స్ చూడండి, చూడండి friends, like share subscribe friends. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్ అన్నీ చూడండి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, ఎంత గాజులాగుందో చూడండి. అన్నీ వంగి చూడాలి ఫ్రెండ్స్. అన్నీ మేము పై పైకి నడుస్తామంటే మనకి ఏ రాయి దొరకదు ఫ్రెండ్స్. అన్నీ వంగి మనం కలుపు కానీ తీసినట్టు చూస్తే అప్పుడు చూడండి ఫ్రెండ్స్, చూడండి రాళ్ళు చూడండి ఎంత బాగుందో. చూడండి ఫ్రెండ్స్, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఒక కొత్త ప్రదేశం లాగా ఒక్కొక్క చోట తీస్తున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు అందరూ సపోర్ట్ చేయాలి కదా ఫ్రెండ్స్. సపోర్ట్ ఇచ్చి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ నేను ఎంత దూరం పోవడానికి నాకు సంతోషంగా ఉండేది. చూడండి friends, like share subscribe friends. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఎంత చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి, చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్.
మీకు అందరికి చూపించాలని, మంచి మంచి వీడియోలు తీయాలని నేను ఎంతెంత దూరం పోతున్నాను ఫ్రెండ్స్. కానీ మీ సపోర్ట్ నాకు కావాలి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో దూరం పోతున్నాను. ఎంతో కష్టపడితే కానీ ఒక్కొక్క వీడియో చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సపోర్ట్ చేయండి. Like, share, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, చూడండి, ఇదంతా కొండ ఫ్రెండ్స్. ఇది బోరుబండ అనే ఊర్లో, పల్లెటూరులో కొండ. ఇక్కడ ఏరుంది పెద్దది అంటే వచ్చాను ఫ్రెండ్స్ అక్కడ చూద్దామని, కానీ ఎక్కడ కనపడలేదు నాకు అది. అందుకే కొండ మీదైనా మీకు వీడియో చేసి చూపించాలని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి. Like, share, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, నేను ఏరినన్నీ మంచి రాళ్ళే అనుకోను ఫ్రెండ్స్. కాకపోతే ఒకటి అరైనా మంచిగా ఉంటాయి కదా అనుకుంటాను నేను, అంతే. ఒకటి అర రాళ్ళైనా మంచిగా ఉంటాయి కదా అనుకుంటున్నాను ఫ్రెండ్స్ నేను. చూడండి, చూడండి ఫ్రెండ్స్, చూడండి, చూడండి, చూడండి friends. Like, share, subscribe friends. చూడండి ఫ్రెండ్స్, అంత పెద్ద వాగు, ఒక పక్క కొండ, ఒక పక్క చేను, అన్నీ ఉండే ఫ్రెండ్స్ ఇక్కడ. ఇది మీరు సపోర్ట్ చేస్తారని, లైక్ షేర్ చేస్తారని, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోలు, జొన్నగిరి వీడియోలు అన్నీ వస్తాయి. కాకపోతే మా పిల్లలకి సెలవు లేదు ఫ్రెండ్స్, అందుకు నేను ఎప్పుడంటే అప్పుడు వెళ్ళలేను. వాళ్ళకి సెలవు వచ్చినప్పుడు వెళ్ళి తీసుకొని మీకు మంచి మంచి ప్లేస్లు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అందాక మన నెల్లూరు జిల్లాలో ఎన్ని మంచి ప్లేస్లు ఉన్నాయో, ఎక్కడెక్కడ ఏం దొరుకుతున్నాయో అన్నీ మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి.